రెండు వేల ఇరవై ఒకటిలో
నీ అడ్రస్ చెప్పు ఫస్ట్ నుంచి.
ముదుందొడ్డి పంచాయతీ, అడ్రస్ కాదు మనకు తెలుసు కాబట్టి చెప్తాను. ముదుందొడ్డి పంచాయతీలో రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపు మూడు కిలోమీటర్ ఎర్త్ వర్క్ చేసినాము, కొత్త రోడ్డు. ఆ కొత్త రోడ్డు వరకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి నెలకు రెండు మూడు సార్లు అడుక్కుంటాడు, బిల్లు పెట్టండి బిల్లు పెట్టండి అనేసి. వైసీపీ సర్పంచ్గా ఉన్నప్పుడు వర్కులు చేసినాము. అది రెండు వేల ఇరవై ఒకటిలో నేను సర్పంచ్ అయినప్పుడు మాట ఇచ్చినాము, ఊరు గ్రామానికి వర్కులు చేసినాము. ఆ వర్కులు దాని ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి వర్క్ చేసి రెండు వేల ఇరవై రెండులో బిల్ రికార్డ్ చేసినాము, ఎంపుకు రికార్డ్ చేసినాము. ఆ రెండు వేల ఇరవై రెండు నుంచి మేము అడుక్కుంటూనే ఉన్నాం, బిల్లు పెట్టన్నా మాకు బిల్లు పెట్టన్నా అని చెప్పినా కూడా వాళ్ళు ఇంతవరకు బిల్లు పెట్టకుండా రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు నచ్చిన అకౌంట్కి, వాళ్ళ పర్సనల్ అకౌంట్కి మా బిల్లు వాళ్ళు పెట్టుకొని వాళ్ళు పాస్ చేసుకొని పేమెంట్ తీసుకున్నారు. కాబట్టి ఇంతవరకు మాకు తెల్ల. ఈరోజు ముందే చెప్పి నేను అది ముందే నా పేమెంట్ నా అకౌంట్ పెట్టనేసి నేను రిక్వెస్ట్ చేయడం లేకుంటే వారికి ఇవ్వడం పెట్టించుకోండి. నేను వాళ్ళు ఇన్ని రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేయించి ఎలక్షన్ కడ టైంలో వాళ్ళ అకౌంట్ పెట్టుకున్నారు. కాబట్టి ఈ రోజు నాకు తెలిసింది కాబట్టి ఈరోజు వచ్చినాను. కంపల్సరీ ఇది నాకు న్యాయం చేయాలా, లేకుండా పోతే నే పరిణామాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ మీకు అందరూ తెలియజేస్తాం. అమౌంట్ దాదాపు పన్నెండు పదమూడు లక్షలు పదమూడు లక్షలు నాకు చేరాల్సింది అమౌంట్.
అట్లే ఉండు, అట్లే ఉండు, కొంచెం వెనక్కి రా.
సైలెంట్గా ఉండమని చెప్పండి వెనకాల.
చేసుకుంటారు వైసీపీ.
సార్, ఒక నిమిషము. సచివాలయంలోనే వాళ్ళ వల్ల కాదంటే ఆడు ఉండే లోకల్ లీడర్స్ చెప్తే మేము తెస్తామో అరేంజ్ చేస్తామో పెట్టాము. మీరు ఎందుకు పెడతలేదు? ఎందుకు ఇంకా దాని మీద ఇట్లా అడిగితే పెట్టేది కాదండి.
మండల హెడ్ క్వార్టర్స్ సార్, మేము ఇప్పుడు అడిగిన దానికి కాదు సార్.
అదేం మీకు అర్థమవుదా అంటున్నా.
సార్, ఇన్ని రోజుల నుంచి ఎందుకు సార్ పెట్టలేదు సార్?
ఏం అర్థమవుదా మీకు?
నెల రోజులు అయింది సార్ గవర్నమెంట్ వచ్చి,
అదే మండల హెడ్ క్వార్టర్స్ పెట్టలేదంటే ఇంకా పంచాయతీ కాదు సార్, మీరు ఇప్పుడే పెట్టలేదంటే ఇంక పంచాయతీ లెవెల్లో ఏం పెట్టించారు మీరు?
ఎందుకు సార్ పెట్టలేదు? మీరు చెప్పండి సార్ సమాధానం. పంచాయతీ సచివాలయంలో కూడా పెట్టలేదు సారు.
సచివాలయంలో పెడితే పెడతాం, మా ఎవరికో చెప్తే పెడతాం కదా.
సార్, అయితే మీరు సచివాలయం ఉద్యోగులు కూడా సార్ చెప్పిండ్లే చెప్పిండేలే ఈడే పెట్టలేదంటే ఇంకా ఆడే మేము తెచ్చిపెట్టుకోవడం ఊర్లలో, మేము తెచ్చిపెట్టుకోవడం ఊర్లలో మా పంచాయతీల్లో మేము
చెప్పలే స్వామి, అభిమానంగా మేము తెచ్చి పెట్టుకోవడం మీ ఉద్యోగస్తులు ఎవరు తెచ్చిపెట్టలేదు. మేము మా అభిమానానికి మా నాయకుని తెచ్చి పెట్టుకోండము. మీరు ఏదా మీరు ఉద్యోగం మా చంద్రబాబు నాయుడు జీతం ఇచ్చి మిమ్మల్ని పెట్టుకోండి, మీరు ఏ పని చేయండి.
ఎవరన్నా పక్క మండలం వాళ్ళు వస్తే
సీఎం గారు ఫోటో ఎందుకు సార్ పెట్టలేదు?
కాదు సార్, పక్క మండలంలో ఎవరైనా వచ్చి చూస్తే మమ్మల్ని ఏమంటారు సార్? సార్ వీళ్ళు ఉన్నారా లేదా అని అడిగేద్దా?
మండలంలో జియో వస్తుందా అడగండి.
సర్పంచ్ ఎంపీటీసీలు అంతా వచ్చినారా? వాళ్ళంతా వచ్చినారు సర్పంచ్ ఎంపీటీసీలా.
బో నాకు తెలిసి ఇన్ని రోజులు ఆ ఫోటోనే ఉన్నాయేమో అనుకుంటా జగన్ దే.
ఈరోజు మనం బయట ఉన్నాం, తీసి
అదే
ఖచ్చితంగా ఎత్తిపెట్టినారని
పెట్టేస్తారు.
అవును సార్, అదే నాకు కూడా డౌట్.
అనుకుంటా ఉన్నాం.
ఇప్పుడు తీసేసింటారు ఈరోజు.
ఇప్పుడే ఎత్తిపెట్టేట్లున్నారు వీళ్ళు.
మనం బయట ఉండిపోయింటాం కదా, ఇప్పుడు తీసిన ఏముండన్నా?
తీసి ఇప్పుడు మనం కూడా చూడే తీసి పెడేయండి అంతే.
లేదు,
చెప్పన్నాడు అబ్బాయి.
పెడతా ఉన్నాం.
ఇప్పుడు.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.